ఇంకొక వారం రోజుల్లో రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఎలా ఉందంటారు జగన్మోహన్ రెడ్డి పరిపాలన?
వాడు బొంద ఏం బాగుంది వచ్చింది వాడి పరిపాలన, నాశనానికి కాకపోతే దేశం.
ఏం బాగాలేదంటారు మీకు? ఏం నచ్చలేదంటారు?
బటన్ నొక్కాడు అనగా మన అమ్మఒడి ఏం వేయలేదు కదా మనకి. ఇంకేముంది, బియ్యం కూడా 10 నెలల నుంచి ఇట్లా స్టోర్ బియ్యం తెలియక పిచ్చి జనం పిచ్చి జనంగా ఉండరు. ఈ మోళీగాడి బియ్యం, ఈ ఫ్రీ బియ్యం
అంటే ఇప్పుడు 2 సార్లు రావాల్సిన రేషన్ ఒకసారి వస్తుందా మీకు?
ఒకసారి కాదు అసలు వాడు ఇట్లా 10 నెలలది. ఈ మోళీగాడు ఆపితే తెలిసిద్ది వాడు బతికిందో జగన్ కూడా. కానీ ఈ జనానికి తెలియట్లా ఎవరికి. మనం కొంతమంది చదువుతున్న ఊళ్ళో కూడా అయినా కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి. వాళ్ళ మతంలోనే వాళ్ళు ఉంటున్నారు కానీ మన మతానికి రావట్లా.
మరి నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు ఎవడు, చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో పెట్టాడంటే చేయడంతే అంటున్నాడుగా.
సరే చేయడంటే వాడు ఉద్దేశం అది. చంద్రబాబు ఈకుండా ఎప్పుడు ఉన్నాడు? చంద్రబాబు రాష్ట్రం అభివృద్ధి చేయడానికి చంద్రబాబు అమరావతి రాజధాని ఏది? ఒక రాజధాని చేసుకోవాలి కానీ 3 రాజధానులు ఎవడన్నా చేస్తాడు ఎక్కడ ఉందా?
ఏం 3 రాజధానులు చేస్తే 3 ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి అంటున్నాడుగా.
సరే చేసాడా? ఏది అది చేయలేదుగా. చేసి ఉంటే బాధ లేదు, చేయకుండా గల్లా చేసి నాశనం చేసి పంపించాడు బయటికి. మరి వాడుంటే ఆదాయం ఉండేదిగా, ఉద్యోగాలు ఉండేవిగా జనానికి. అయ్యి లేకుండా చేశాడుగా. చదువుకున్న పిల్లలు మొత్తం ఖాళీగానే ఉన్నారు ఇప్పుడు.
ఏం వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాడుగా.
వాలంటీర్ లేదు, 5 ఏళ్ళు కుటుంబం గడిచిద్దా వాడికి పెళ్లి చేసుకుంటే? పెళ్లి చేసుకోక లింగంలాగా తిరుగుతున్నారు కానీ ఒక్కొక్కడు ఎవడైనా వాలంటీర్ వాడు కుటుంబంలో పెద్దడికి ఇస్తే వాలంటీర్ తెలిసిద్ది వాడు బతికిందో. 5 ఏళ్ళతో కాపురం గడిచిద్దా ఎవడికన్నా? రోజుకి 500 రూపాయలకు కుటుంబానికి ఖర్చు ఉండేది మామూలుగా తేలగానే. 10 రోజులు వాడు ఇచ్చే సంబడం. అలా వాలంటీర్లు ఏం చావను మనకి? ఇప్పుడు బియ్యం ఇచ్చాడు, రేషన్ కార్డు బళ్ళు పెట్టాడు, దానికి వెళ్ళి ఆడాళ్ళు కూడా నుంచోవాల్సి వస్తుంది ఆడికి వెళ్ళి. అదే రేషన్ కార్డుకి వెళ్ళి తెచ్చుకుంటే కమ్ము ఏదో టైంలో ఇస్తుంటారు, ఎవరో ఒకళ్ళు కుదిరిన పూట వెళ్తుంటాం తెచ్చుకుంటాం. ఈడేమో అదే టైంలో ఇయ్యాల, గంటల గంటల పనికి పోయి ఆడకూతురు ఆగాల ఆడ.
ఇప్పుడు మరి ఆడాళ్ళకి ఇస్తున్నాడుగా పథకాలు, చాలా ఇస్తున్నాడుగా పథకాలు. మరి అమ్మఒడి అని ఇలాంటి పథకాలు చాలా
అవి చంద్రబాబు కూడా ఇచ్చాడు, వీడికన్నా పెచ్చే. అమ్మోడు ఏది ఇచ్చాడు? బటన్ నొక్కాడుగా, బటన్ నొక్కితే పని ఏది?
ఇచ్చిన హామీల్లో 99% నెరవేర్చాను అంటున్నాడుగా. మరి
ఏమన్నా నాకైతే తెలియదు, నాకు రావాల్సిన అమ్మఒడి లేదు, బటన్ నొక్కాను అన్నాడు. ఏది? మేము ఎదురు చూసాం మొన్న కొత్త అని. ఇంకే లెక్కలు వేయాలి ఒకటి వాడికి.
అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిందిగా, అందుకని ఆగింది అంటున్నాడుగా.
ముందేం చేశాడు? చంద్రబాబు కూడా లోగడ అన్నారు ఎలక్షన్ ముందు వేయొచ్చుగా మరి ఎందుకని. వాడు వేసిన వాటిని ఆపి తెంగారు వీళ్ళు వేరే కలిసి మలుపుకున్నారు. ఇవాళ చంద్రబాబు వేయలేదు, చంద్రబాబు వేయలేదు కొంతమంది వాగారు అప్పట్లో. ఇవాళ జగన్ ఏది మరి ముందే వేయొచ్చుకో, 2-4 నెలల ముందే వేయొచ్చుగా అందరికి. అసలు 3 సార్లు వేసింది, 3 ఏళ్ళు పింఛను అన్నాడు. ఏమి ఇచ్చాడు 3 ఏళ్ళు పింఛను? చంద్రబాబు నాయుడు గారు 2 ఏళ్ళు అన్నాడు, 2 ఏళ్ళు చక్కగా ఇచ్చాడు వచ్చిన కాడి నుంచి. ఈడేమి ఇచ్చాడు? ట్యాపు 200 250 పెంచుకుంటూ వచ్చాడు. ప్యాకెట్లో కనుక కొద్దిగా ఎక్కువ కాసుకున్నట్టు వచ్చింది వ్యవహారం.
మరి మళ్ళీ నేనే గెలుస్తాను అంటున్నాడుగా జగన్మోహన్ రెడ్డి.
సరే
175కు 175గా వస్తే నాకు అంటున్నాడుగా.
వస్తాయి 175 175 చంద్రబాబుకి.
మరి కొత్తగా తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏమంటారు దీని గురించి మరి మీరు?
దాన్ని ఏముంది, వీళ్ళు చివరికి మొత్తం కొండాసటి మొత్తం బయటికి పోవాలి. ఇల్లు కూడా తెంగేస్తాడు రేపు, వీళ్ళకేం తెలియట్లా జనానికి. వాళ్ళ పిచ్చిలో ఉండారు. మనం చెప్పేది ఏమిటంటాడు మన బొడ్డడిది.
ఇదంతా ఏమి లేదు, అంత కావాలని ప్రచారం చేస్తున్నారు తప్పితే అలాంటి.
కావాలంటే ఇప్పుడు పుస్తకాలు ఉన్నాయి ఇక, పాస్ పుస్తకాలు జనానికి వచ్చినాయి ఇప్పుడు కొత్తగా, అవి చూసుకోమని వచ్చి వాడిని ఎవడునో జగన్ బొమ్మ ఉందో లేదో చూసుకోమని వచ్చి ఆ జగన్ బొమ్మ తీసుకెళ్ళి ఏడ గీరుకోవాలి వీళ్ళు.
మరి ఇక్కడ దీని గురించి అసలు ఏమంటారు మీరు? పల్లెటూరుల్లో అసలు దీని గురించి ఎలాంటి చర్చలు నడుస్తున్నాయి మరి?
తెలిసినాడల్లా చంద్రబాబుకి వేస్తాడు ఓటు. పెమ్మసాని ఉన్నాడు ఈడ, టైగర్ దిగింది గుంటూరు, ఆ టైగర్ని మించి ఎవడు లేడు, అని ఢీకొనేవాడే లేడు. జగన్ వచ్చినా ఢీకొనరాడు.
ఎందువల్ల అంటారు ఈ పెమ్మసాని గురించి ఇంత గొప్పగా చెప్పడానికి?
పెమ్మసాని చదువుకున్నవాడు, రైతు నుంచి రైతు కుటుంబం నుంచి వచ్చినాడు. అసలు అతను తెలిసినట్టు నాకు తెలిసినట్టు జగన్కే తెలియదు, సగం తెలియదు. పెమ్మసానిలో సగం తెలియదు, చంద్రబాబులో కాదు, పెమ్మసానిలోనే సగం తెలియదు వీడికి.
సరే అదైతే కనుక
ఆడి కూరల ఆంజనేయులో కూడా తెలియదు వీడికి. వాడు కలెక్టర్గా చేసినాడు, అతను తెలిసి ఏం చేయాలో వీడికేం తెలిసింది. రేపు జగన్ గారికి దేనికి సంబంధించినాడు వీడు?
బిజినెస్ చేశారుగా
ఎవరు బిజినెస్ చేశాడు?
బాబాయ్ బాబాయ్ ఆ మాటలు వద్దులే. కానీ ఇదిగో ఇక్కడ ఇంకో మాట వస్తే కనుక కిలారి రోశయ్యకేమో అనుభవం ఉంది, మరి ఎమ్మెల్యేగా చేసిన అనుభవం ఉంది. మరి పెమ్మసాని గారికి అలాంటి అనుభవం లేదు, నేను పక్కా లోకల్ అంటున్నాడు కిలారి రోశయ్య. మరి
మరి ఏమో వెళ్ళి నరేంద్ర మీద ఏమో ఎందుకు వచ్చాడు మరి పక్కే? అనుభవం ఉందిగా, ఆడు చేసాడుగా, చేసినాడు, మరి పక్క ఎందుకు వచ్చాడు? పక్క వచ్చాడు, వచ్చి ఆమె ఎంపీగా వేస్తున్నాడు. ముస్తాఫాని చూడబోయారు, ముస్తాఫా నా వల్ల కాదన్నాడు. కిలారి రోశయ్య కూడా ఏదో తప్పక నిలబడ్డాడు ఆడ, నేను చూసుకుంటా నీకెందుకు నువ్వు నిలబడ్డాడు అన్నాడు. ఏదో వియ్యములు తేడా చేయడానికి చూస్తున్నాడు. అది కూడా దాని జాగ్రత్తలు దానికి ఉన్నారు. ఎవరు పట్టినా ఇప్పుడు ఏదో పొద్దుగూకులు చూడరు ఎవరు కూడా.
సరే ఇప్పుడు పెమ్మసాన్ని ఎట్టైనా ఓడిస్తాను మేము అని ఛాలెంజ్ చేస్తున్నారుగా.
ఎవరు రమ్మను లచ్చకి లచ్చన్నర కడతారంట ఈడ. రమ్మని చెప్పు, ఇవాళ నాకు అందింది వార్త. రమ్మని చెప్పు, లచ్చకి లచ్చన్నర కట్టిద్దామ్మా పోలేంతల గుడికి రమ్మను ఎవరినైనా సరే.
ఓకే, అయితే పెమ్మసాన్ని గెలిపి ఎవరు ఆపేది లేదంటారు.
అస్సలు మాట్లాడే పని లేదు. 2 లక్షల నుంచి 3 లక్షల దాకా వచ్చింది మెజార్టీ ఆయనకి.